సుమారు 3000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అతి పురాతనమైన అద్భుతమైన విశిష్టత కలిగిన ఒక ఆలయం ఉందండి. ఆ ఆలయం అనేది తమిళనాడులోని రామనాథపురం అనే ఊర్లోని ఉందన్నమాట. ఈ ఆలయంలోని సుమారు 6 అడుగుల నటరాజస్వామి పచ్చతోని, అంటే ఎమరాల్డ్ తెలుసు కదండి, ఎమరాల్డ్తోని ఉన్నటువంటి విగ్రహం అన్నమాట. అది ఎవరో చేసింది కాదు, ఎవరో చెక్కబడింది కాదు, సాక్షాత్తు పరమశివుడు స్వయంగా వెలిసారని పురాణాల్లో ఉందంటండి. అయితే ఈ స్వామివారిని ఎప్పుడు సంవత్సరం మొత్తం అంతా ఆ పచ్చతోనున్నటువంటి విగ్రహాన్ని చందనంతో పూజిస్తారు. ఒక్క మార్గశీర్ష మాసంలోనే ఆర్ద్ర నక్షత్రం అంటే శివుని నక్షత్రం రోజు మాత్రమే ఆ చందనాన్ని తొలగించి అభిషేకం కోసం మాత్రమే తీస్తారనమాట. ఆ రోజు మాత్రము భక్తులు చాలా పెద్ద మొత్తంలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారండి. ఈ స్వామివారిని ఉత్తరకోసమంగే మంగళనాథ స్వామి అంటారు. అంటే ఉత్తరకోసమంగే అంటే ఇక్కడే స్వామివారు పార్వతీదేవి అమ్మవారికి వేద రహస్యాన్ని బోధించారని పురాణాల ప్రకారం ఉందండి. ఈ ఆలయ నిర్మాణంలోని రావణాసురుడు భార్య అయిన మండోదరి పాత్ర కూడా ఉందంటండి. ఎలా అంటే కొన్ని పురాణాల ప్రకారము రావణాసురుడు ఒకసారి చాలా కోపావేశంతో మండోదరిపై ఉన్నప్పుడు ఆమె భయపడి ఇక్కడికి వచ్చి స్వామివారిని అర్థించినప్పుడు ఆయన అనుగ్రహంతో ఇక్కడ కొన్ని రోజులు ఈ ఆలయంలోని కొన్ని రోజులు ఉన్నారంటండి ఆవిడ. తర్వాత ఈ ఆలయ అభివృద్ధిలోని ఆవిడ చాలా పెద్ద పాత్ర పోషించారని అక్కడుండే గోడలపైన రాయబడిందనమాట ఆవిడ పాత్ర గురించి. అంతేకాకుండా అసలు మనం మొగలి పువ్వుతోని ఎప్పుడు పరమశివుడిని పూజించాం కదండి, కానీ ఇదొక్క ఆలయంలో మాత్రము మొగలి పువ్వుతోని పరమశివుడిని పూజిస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడుండే నటరాజ స్వామి ఏదైతే చందనంతో కప్పబడి ఉందో ఆ స్వామివారి విగ్రహం చాలా సెన్సిటివ్. అంటే ఏవైనా ప్రకంపనలు వస్తే చాలా సున్నితంగా ఉండి అది కొంచెం పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆలయం ఆవరణలోని ఎలాంటి వాయిద్య పరికరాలను ఉపయోగించరు, అలో చేయరు అనమాట, అసలు వాయించరంట. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. చూసారు కదండి, ఇంత అద్భుతమైన విశిష్టత కలిగిన ఆలయాన్ని మీరు ఎప్పుడైనా తమిళనాడు వెళ్తే చూడడం మాత్రం మర్చిపో.